మూడు నెలల్లో నమ్మకం కోల్పోయిన కాంగ్రెస్, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే నాటు నాటి ఎన్నికలలో ప్రచారం. ఏమున్నది ఇప్పుడు నిజంగా చెప్పాలంటే బీజేపీ కాంగ్రెస్ ఒకటి. రేవంత్ రెడ్డి ఎట్లాగూ బీజేపీలోకి వస్తాడని ధర్మపురే చెప్పిండు. దోస్తి ఉందంటూ విష ప్రచారం చేస్తూ లబ్ధి పొందినవైన గత ఎన్నికలలో రేవంత్ రెడ్డి పదే పదే ప్రస్తావన. కాంగ్రెస్ సోషల్ మీడియాలో విస్తృత ప్రచారం. ముస్లింలలోనూ అనుమానం రేకెత్తించిన అస్సాం పార్టీ. నేడే ముస్లింలలో నేడు ముస్లింలలో తొలుగుతున్న అనుమానపు మేఘాలు. సీఎం రేవంత్ రెడ్డిపై ముస్లింలలో బలపడుతున్న అనుమానాలు. ఒకనాటి ఆర్ఎస్ఎస్ కార్యకర్త నేటి చోటే భాయి అన్న చర్చ. పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీజేపీ గూటికేనంటున్న నేతలు. కమలం నేతలు బహిరంగ ప్రకటనలు. కాంగ్రెస్ ను ఖాళీ చేసి రేవంత్ బీజేపీలోకి వస్తున్నాడన్న అరవింద్. బీజేపీని కేసీఆర్ కంట్రోల్ చేసిండు, కాంగ్రెస్ అంత సీన్ లేదు. ఆ నిజామాబాద్ ప్రెస్ మీట్ లో ఎంపీ అరవింద్ చెప్పిండు, ఖచ్చితంగా కూడా రేవంత్ రెడ్డి అనేట ఆయన మా పార్టీకి వస్తున్నాడు అని చెప్పిండు. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశం, ఇగో హంగు వచ్చేది హంగు, మనమే కింగు. మనం ఇగో ఈ మోకాను వదలద్దు. పద్నాలుగు నుంచి పదిహేను సీట్లు ఇవ్వండి, పదిహేను కాదు పదిహేడు సీట్లు ఇవ్వండి, పదిహేడు సీట్లు ఇవ్వండి. కేసీఆర్ అట్లనే చెప్తాడు. కేసీఆర్కు కొంచెం జాలి కరుణ దయ ఎక్కువ, మనకు అవన్నీ ఉండద్దు. పదిహేడుకు పదిహేడు గొట్టాలి.